ఈ పురాతనమైన చారిత్రక ఆధారాలు, ఆనవాళ్ళు అద్దం పట్టే సంబంధించిన కట్టడాలు కానీ బురుజులు కానీ వీటిని సంరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై కూడా ఉందని ఈ పట్టణవాసులు చారిత్రకకారులను సైతం రక్షించి భావితరాలకు అందించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని పలువురు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో local eighteen exclusive story అందిస్తుంది. చరిత్రకు ఆనవాలుగా నిలుస్తున్న పురాతనమైన కట్టడాలు అయితేనేమి, బురుజులు, పూర్వకాలంలో రాజులు వివిధ రాజ్యాలపై దండయాత్రకు వచ్చే సమయాల్లో తమ కోటలను సంరక్షించుకునేందుకు ఈ పురాతనమైన ఎత్తైన బురుజులను కోటకు నలుమూలలు నిర్మించుకొని శత్రువుల రాకపోకలను అంటే అనునిత్యం పర్యవేక్షించేందుకు ఈ పురాతనమైన ఎత్తైన బురుజులు దోహదపడ్డాయని, వాటిని సంరక్షించేందుకు అనేక రకాల ఆయుధాలు కూడా అందులో సంరక్షించుకొని సంబంధించిన
రెండు వందల సంవత్సరాలకు మీదనే ఉంది.
అంటే వీళ్ళ వీటిలో ఏం చేసేవారని మీ అమ్మ నాన్న అంటే మీరు ఏమనుకున్నారు?
అలా కావలి కాస్తారు. కావలి కాసి ఇక ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు ఎవరన్నా వస్తే చూస్తారు. లేదా ఇక్కడికి వెళ్ళి ఈ బోయారానికి వెళ్ళి సపోర్ట్ కొడితే అక్కడ దేశానికి అటువంటి. ఇప్పుడు ఏం ఫోన్లే, అప్పుడు అవి
అంటే అవి ఎన్ని ఉండేటి ఇక్కడ ఈ పరిసర ప్రాంతంలో?
నాలుగు, ఇదొకటి, అక్కడొకటి, ఆ వెనక రెండు. వీటికాడ ఇక మన ఇప్పుడు పోలీసులు కావాలి కావలి కాసినట్టుగా కాస్తున్నమాట.
తమ రాజ్యాన్ని కోటను సంరక్షించేందుకు ఎవరైనా శత్రువులు వస్తే దీన్ని కాపాడుకోవడానికి ఇది పనిచేస్తుంది.
కాపాడు
వీళ్ళు ఏమేమి ఉంటే అంటే ఏమేమి ఉండే అవకాశం ఉండే అప్పుడు? అంటే
ఏ జంబిల్ మొదలు కత్తులు ఇండ్ల అండ్ల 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 మొత్తం ఇక ఈ ఇండ్లకి వెళ్ళి మంది వచ్చేటోళ్ళు పోతోళ్ళు ఇళ్ళకు
ఇది పాత వేములవాడ ప్రాంతం అంటారు.
పాత పాత మార్కెట్.
పాత వేములవాడ ఇక్కడ నుంచి సేవ తిరగడం ఇదంతా జరుగుతూ ఉంటుంది.
కొన్ని వందల ఏళ్ళ నాటి చరిత్రకు సాక్ష్యాలుగా ఉన్న బురుజులు, కోటలను అధికారులు సంరక్షించాలని పట్టణవాసులు కోరుతున్నారు.